Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga videos.
Congratulations Volga Video for 17 million.
Sir actually ఇప్పుడు అనుకున్న బడ్జెట్ లోనే తీసారా లేదంటే ఎక్కువైపోయిందా?
ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయింది. ఒకటి అన్నారు, మూడు అన్నారు, ఇప్పుడు ఎంత అయింది? ఐదు అయిందా?
మూడన్న తర్వాత నేను కథ ఎంచుకున్న తర్వాత మారుతి గారు నాకు డే వన్ చెప్పారు, మీరు అనుకున్న తను ఏమన్నాడంటే, విజయ్ నువ్వు మూడులో తీస్తే నీకు రూపాయి రాదు, నువ్వు సినిమాని సినిమాగా తీస్తే ఒక 6-7 అవుతుంది మినిమం సినిమా తీయాలంటే, అలా తీస్తే నీకు at least you will get something.
It won't happen, అంత అవ్వదు దానికన్నా ఎక్కువ.
అది ఆలోచించుకొని మూవీస్లోకి రమ్మన్నారు. Then అప్పుడు నేను డిసైడ్ అయ్యా, దీన్ని ఒక బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి అని చూసి, ఆ తర్వాత ఫస్ట్ స్కెడ్యూల్ అయిన తర్వాత తను షూట్కి వచ్చారు,
ఓకే ఓకే
విజువల్స్ చూసారు. ఏంటి మీరు ఈ రేంజ్లో పోతున్నారు, నువ్వు అనుకున్న బడ్జెట్లో అవుతుంది అనుకుంటున్నావా ఇట్లా అంటే, అవ్వదా అని ఒకసారి ఆలోచించారు.
<laughs> ఓకే.
సో తను అన్నాడు, ఈ రేంజ్లో పోతే మీరు అనుకున్న బడ్జెట్లో అయితే అవ్వదు అన్నప్పుడు నేను ఆలోచించా, ఓకే మనం నిజంగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తున్నాం, ఇస్తే పవర్ఫుల్గా ఇద్దాం, అంటే సాలిడ్ అటెంప్టే చేద్దాం, ఏదో వచ్చేళ్ళాం వద్దు అన్న తర్వాత ఎట్ ఎనీ పాయింట్ ఆఫ్ మూమెంట్లో నేను మా డైరెక్టర్కి మా టీమ్కి 100% సపోర్ట్ చేస్తాను, టిల్ డేట్ చేస్తా. ఎందుకంటే ప్రోడక్ట్ అంత బాగా వచ్చింది కాబట్టి. అంటే మనం ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు the utilised action.
Okay
అట్లా అని నేను ఫ్రీడమ్ దగ్గర నుంచి ఇంకో జానర్లోకి పోనివ్వలేదు, ఏం కావాలో అక్కడ దాకే తీసుకున్నాను.
ఓకే
కొంచెం ఎక్కువైంది because of నేను కొత్త కాబట్టి, ఆబ్వియస్లీ తలబండిన వాళ్ళకే డబుల్ అవుతుంది, మనం కొత్త కాబట్టి ఆబ్వియస్లీ ఎక్కువ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
సో నేను మెంటల్గా ప్రిపేర్ అయ్యాను కాబట్టి నా షూట్ ఎక్కడ ఆగలేదు.
సరే రివీల్ చేయొచ్చా నెంబరు? వద్దంటారా?
అవుతుంది, ఎందుకంటే అదే అవుతుంది, అంటే చెప్తే నమ్మలేరు అంత అయిందనమాట.
<laughs> ఓకే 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 సార్, ఎందుకంటే ఇందులో విఎఫ్ఎక్స్ కూడా బాగానే ఉన్నాయి.
యా,
కొన్ని ఒక ఫ్రేమ్ చూసాను, సత్యరాజ్ గారు ఇలా నార్మల్ నుంచి కరెక్ట్గా బార్బరిక్ వేషంలోకి వెళ్ళడం, ఇవన్నీ lot of VFX also needed సినిమాలో.
అవును అవును
ఇవాళ రేపు ఏమైపోయిందంటే ఒకటి రెండు సినిమాలు విఎఫ్ఎక్స్తో వస్తే అవసరం ఉన్నా లేకపోయినా విఎఫ్ఎక్స్ వాడితే సినిమా బాగుండిపోద్ది అని చెప్పేసి ఒక థాట్ ప్రాసెస్లో పెట్టేస్తున్నారు.
అవును
అసలు అక్కడ నీడ్ లేదురా అన్నా కూడా పెట్టేస్తున్నారు.
అవును
ఆ విఎఫ్ఎక్స్ ఏదో సరిగ్గా ఏమంటారు, సరిగ్గా అవ్వక సినిమాలు ఆడని కూడా చాలా మంది చాలా ఉన్నాయి.
అవును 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 అవును
ఇదేం విఎఫ్ఎక్స్ రా, దీనికన్నా సీరియల్లో విఎఫ్ఎక్స్ బాగుంటున్నాయి కదా, ఇలాంటి కమెంట్స్ మనం రెగ్యులర్గా వింటూ ఉన్నాం.
అవును అవును.
సో మీ సినిమాలో విఎఫ్ఎక్స్ ఎంతవరకు ఉన్నాయి అండ్ మీరు దాంట్లో ఎలాంటి కేర్ తీసుకున్నారంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా విఎఫ్ఎక్స్ పెద్దగా ఏం లేవు, చూస్తే మీకు అట్లా కనిపిస్తుంది కానీ మీకు ఓన్లీ ఆ కృష్ణుడు ఆ వరల్డ్ ఒకటి ఉంటుంది కదా, ఆ వరల్డ్ ఒకటి బిల్డప్ చేసాము.
ఓకే. ఓకే
సో అది మా associated company click Effects అని.
okay. ఓ
సో అది మా అసోసియేటెడ్ కంపెనీ కాబట్టి కొంచెం కేర్ఫుల్గా బాగా చేపించుకున్నాం. మిగతా ఎక్కడైతే అవసరమైందో ఎక్కడ కూడా మేము గ్రీన్ మ్యాట్కి కానీ సెట్కి కానీ వెళ్ళలేదు, అన్నీ న్యాచురల్ లొకేషన్స్. మీరు బిలీవ్ చేయరు, సత్యరాజ్ లాంటి అంత పెద్ద స్టార్ కూకట్పల్లి దగ్గర బొల్లారం దగ్గర అదొక 15 ఎకరాల శ్మశానం ఉంటుంది.
విన్నాను.
ఆ శ్మశానంలో తను హీజ్ రెడీ టు అంటే అక్కడ పడుకోవడానికి ఎస్ ఎస్ ఎస్, ఇట్లాంటి థింగ్స్ చేశాడు.
Sleep beside the dead body అన్నమాట.
మేము భయపడిపోయాం చేస్తాడా లేడా.
ఓకే.
ఇప్పుడు మీరు టీజర్ విజువల్ చూస్తే ఓ పాపను తీసుకొచ్చేది, వర్షం పడేది, it's all
చాలా వరకు నైట్ షూట్ లో చేశారంట కదా సార్? వాన నైట్ షూట్.
Sathyaraj గారు నైట్ షూట్ విత్ రెయిన్.
అదే. అదే.
రెయిన్ అంటే డ్రిజ్లింగ్ కూడా కాదు, భారీ రెయిన్.
అవును, అదే. పాపం సార్, మీ హెల్త్ ని ఆడేసుకున్నారు సార్. ఓకే.
నిజం. దానికి యాక్చువల్ గా మనం రుణపడి ఉండాలి అంత పెద్ద ఆర్టిస్ట్ కి.
ఓకే.
ఈవెన్ దో అందులో కనపడే ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా మేము ఒరిజినల్ గా చేసాం. మేము పోలీస్ పర్మిషన్ తీసుకొని, లాట్ ఆఫ్ క్రౌడ్ సరౌండింగ్, ఒక 200-300 మంది ఉండే ఆ నైట్.
ఓకే.
మాకు చాలా టఫ్ అయింది. బట్ స్టిల్ అంటే మలయాళం కంటెంట్ అంటే మలయాళం లాగా ఉండే content, there is no reference.
Obviously.
తమిళ్లో ఉండే రియలిస్టిక్ లొకేషన్స్, రియలిస్టిక్ అంటే అది తెలుగు కమర్షియాలిటీ, మూడింటిని కలిపి తీసింది మూడే.
ఇక్కడ కూడా మూడే, అన్ని మూడే.
యాక్చువల్ గా మీకు ఇంకొక థింగ్ కూడా చెప్పాలి. మేము కథ అనుకున్నాం, త్రిబాంధారి అనుకున్నాం, Tribanadhari Barbarik అనుకున్నాం. మాకు తెలియకుండానే ప్రతిదీ మూడు అనేది కలిసి వస్తుంది.
ఓకే.
క్యారెక్టరైజేషన్ చూసినా మూడు పేర్లు.
అవును.
మేము ఇనీషియల్ గా అనుకున్నాం జనరల్ గా అసలు ఇందులో ఫీమేల్ క్యారెక్టర్లకు స్కోపే లేదు, ఉన్నది ఒకటే హీరోయిన్, ఎవరు వస్తారు ఎవరు చూస్తారు, ఈ జనరల్ గా మాట్లాడుకునే థింగ్స్ కరెక్ట్ చూస్తే మూడు పేర్లకి అంటే అల్లుడికి అత్త ఉంది, పాపం తాతకి మనమరాలు ఉంది, same girl friend boy friend ఇట్లున్నారు అని భలే కరెక్ట్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే.
సో ఎవ్రీథింగ్ మూడు మూడు క్యాలిక్యులేషన్స్ అవుతున్నాయి మాకు.
Okay, super.
ఇది అన్ఎక్స్పెక్టెడ్ థింగ్.
అందుకే నేనేం కోరుకుంటున్నాను తెలుసా, మీ బడ్జెట్ ఎంతైతే ఖర్చు పెట్టారో దానికి మూడింతలు రావాలనుకుంటున్నా. I wish it should happen.
Thank you.
అసలు సూపర్ అండి. అయితే నాకైతే చాలా అనిపిస్తుంది.
Volga Videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.